నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా metpally లో శ్రీ మార్కండేయ స్వామి దేవస్థానం యొక్క వార్షికోత్సవం మరియు వసంత పంచమి ఉత్సవాలలో భాగంగా ఉదయం సుప్రభాత సేవతో మొదలుకొని గణపతి పూజ, పుణ్యహవచనం, ఆలయ సంప్రోక్షణ, మంటపారాధనలు, రుద్రహోమం, శ్రీ శివపార్వతుల కళ్యాణ లీలా మహోత్సవం వేద పండితులు బుక్కమఠం సంతోష్ గారి ఆధ్వర్యంలో కొనసాగాయి. అనంతరం మహా అన్నదాన కార్యక్రమం, సాయంత్రం మహిళలచే శోభాయాత్ర కార్యక్రమం అంగరంగ వైభవోపేతంగా కనుల పండుగగా నిర్వహించినారు. ఇట్టి కార్యక్రమంలో పట్టణ ప్రజలు మరియు పద్మశాలి కులబాంధవులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి మంగళ ఆశీర్వచనం పొంది స్వామివారి కృపకు పాత్రులైనారు.
భగవానికి శంకర భగవానికి మంగళం జయ హర నమః పార్వతీ పతయే.